హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను ఒక గంట లేట్గా లేసానండి. రోజంతా ప్రభావం చూపించేలాగా ఉంది, చిరాకు చిరాకుగా ఉంది. పొద్దున్నే లేచి అరుగులు ఊడ్చుకుని ఇల్లు ఊడ్చుకుని పొయ్యి కాడికి వచ్చాను. ఇంకా టైం చూస్తే టైం అయిపోతుంది. ఇంకా టయానికి బాక్స్ అందించలేనేమో ఇవన్నీ క్లీన్ చేసుకుంటా కూర్చుంటే అని అన్నం వండాను. అలాగే కూర, వంకాయ కూర చేస్తున్నాను. టిఫిన్ అయితే సాయంత్రం వేసుకోవడమే. ఇప్పుడు ఈ పని అంతా నేను ఒకదాన్ని చేసుకోవాలి. పొద్దున్నే లెగిస్తే మా పిల్ల కూడా సాయం వచ్చేది. ఇవి నేను తోముతూ ఉంటే ఆ పిల్ల వచ్చి కడిగేస్తూ ఉండేది. ఎన్ని అంట్లైనా త్వరగా అయిపోయినట్టుండేవి. ఇప్పుడు కొన్ని అంట్లైనా కూడా చాలా టైం పడుద్ది. ఇంకా ఎప్పుడు అవుద్దో నాకేమో ఇంట్లో పని చూడాలి. నిన్న ఒక డ్రెస్కి వర్క్ వేసాను, అలాగే ఒక బ్లౌజ్కి. ఒక 7-8 ఏళ్ల పాపకి చెప్పాను కదా, నిన్నటి వీడియోలో చెప్పాను కదా, ఒక శారీ ఆర్డర్ వచ్చింది, ఒక శారీ వచ్చింది. ఆ శారీనే డ్రెస్సు లంగా జాకెట్ కుట్టాలంటున్నారు. ఇంకా అది కుట్టాలి. ఈ ఎప్పటికవుద్దో ఏమో ఈరోజు పని ఈరోజు రోజు చేసినంత అయితే అవ్వదండి. నిన్న కూడా అంత బాగా పని ఏం జరగలేదు. అవి రెండే వేసే వరకు, అవి కూడా తక్కువ కాస్టే, అంత ఎక్కువ కాస్ట్ ఏం కాదు. పిల్లలయ్యే కదా, చిన్న చిన్న నెక్సే కాబట్టి కాస్ట్ కూడా తక్కువే పడుతుంది. ఇంకా అదేసి ఒక 2 చీరలు ఫాల్స్ వేసాను. అలాగే పెండింగ్ వర్క్ ఉందండి. ఒక వారం రోజుల నుంచి చేసిన బ్లౌజులకి థ్రెడ్స్ కట్ చేసుకోవడం, స్టోన్స్ పెట్టుకోవడం, ఎవరి వాళ్ళకి సర్దుకోవడం, అలాగే ఎవరి వాళ్ళకి ప్యాక్ చేసి, అంటే వాళ్ళు రారు, నేను వెళ్ళను, ఇంకా వేరే వాళ్ళు పిల్లలు కానీ ఎవరన్నా తీసుకెళ్ళాలి. బట్టలు కదలకుండా కట్టి ఓ చోట పెట్టాను. స్కూల్లో టీచర్స్ అనమాట, పంపించాలి కాబట్టి ఇంకా చేతులు మారుతాయి కాబట్టి ఇంకా కొంచెం స్ట్రాంగ్ అయితే వాటిని ప్యాక్ చేశాను. ఓకే అండి, నాకు పని అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా కిచెన్ క్లీన్ చేసేసుకున్నాను, అలాగే అంట్లన్నీ కడుక్కున్నాను. ఇంకా ఇప్పుడైతే టైము వాయిస్ ఇచ్చేటప్పుడు టైము 11:11 అవుతుంది. ఇంకా ఈరోజైతే నేను ఈ డ్రెస్సులే కుట్టాలి. వర్క్ వేసాను కదా రాత్రి, ఆ డ్రెస్సులు కుట్టాలి. ఆ డ్రెస్సులు కుట్టి రేపటి వీడియోలో చూపిస్తాను. ఎంతవరకు అవుతాయో ఏమో చూడాలి. వర్క్ వేసిందైతే ఇదిగోనండి, ఇది డ్రెస్కి అనమాట.
ఈ కలర్ ఉంది కదా, బ్లూ కలరు, అంటే రెండింటికి రెడ్ కలర్ తీసుకుంటే బాగుండదేమో, రెండు ఒకేలాగా ఉంటాయేమోనని చెప్పి బాడీ పార్ట్కి ఇలా బ్లూ కలర్ తీసుకోమన్నారు డ్రెస్కి. ఇంకా శారీ కలరు ఇంకా రెడ్ కలర్ తీసుకుని నెక్కి హ్యాండ్స్కి ఇలా వేసాను. కుట్టిన తర్వాత చూపిస్తాను. మరి ఈరోజు ఎంతవరకు కుడతానో కుట్టి వీలైతే రేపటి వీడియోలో చూపిస్తాను ఈ డ్రెస్సులు ఎలా కుట్టానో ఏంటో. అలాగే ఈ హ్యాండ్స్ ఒక వారం రోజుల నుండి వర్క్ వేసాను అన్నాను కదా, అవి కూడా ఒక వీడియోలో చూపిస్తాను. సింపుల్గా చిన్న వీడియో ఏదన్నా పెడతాను, వాటి కాస్ట్ కూడా చెప్తా. కాస్ట్ కూడా అడుగుతున్నారు కదా, కాస్ట్ కూడా చెప్తాను, దేనికి ఎంత కాస్ట్ తీసుకోవచ్చో. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకొక జాకెట్ అండి ఇది, ఈ జాకెట్, ఇది నెక్, హ్యాండ్స్. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను. Thank you, bye.